To our YouTube channel. నిన్న సోమవారం నేపాల్లోని పార్లమెంటుని వేల సంఖ్యలో పాఠశాల, కాలేజీ విద్యార్థిని విద్యార్థులు ముట్టడించారు. దీనికి కారణం నేపాల్లో సోషల్ మీడియా బ్యాన్. ఎందుకంటే నేపాల్లో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్తో సహా 26 సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని Nepal ప్రభుత్వం నిషేధించింది. దీనికి కారణం కమ్యూనికేషన్, IT శాఖ మంత్రివర్యులు మరి పృథ్వీ సుబ్బు గురంగ్ వెల్లడించారు. ఈ ప్లాట్ఫామ్స్ వాళ్ళు రిజిస్ట్రేషన్ టైం మించినప్పటికి కూడా వాళ్ళు రెన్యువల్స్ చేయించుకోలేదు. దీనికి ప్రతిగా Nepal ప్రభుత్వం నిషేధాన్ని విధించింది. దీనికి తోడు నేపాల్లో సోషల్ మీడియా వినియోగాన్ని తగ్గించాలనేది ఈ రాజకీయ నాయకుల ఆలోచన. నిన్న జరిగిన మరి ఈ నిరసనలో జెన్జెడ్ బ్యానర్ అనే పేరుతో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, యువత వేల సంఖ్యలో కాఠ్మండ్లో కర్ఫ్యూ ఉన్నప్పటికీ కూడా పార్లమెంటుని ముట్టడించారు. సైన్యం రంగంలో దిగింది. అయినప్పటికీ లెక్క చేయలేదు. లాఠీ చార్జీలు, బాష్పవాయు గోళాలు ప్రయోగాలు, రబ్బర్ బుల్లెట్లు వాడారు. అయినా యువత భయపడలేదు, ముందడుగే వేసింది. ఈ ఘర్షణలో ఒక బాలుడితో సహా 19 మంది మృత్యువాత పడ్డట్టు మరి మీడియా కథనాల్లో వెల్లడైంది. దీనికి నైతిక బాధ్యత వహిస్తూ Nepal home minister Ramesh Lekhak రాజీనామా చేశారు. వెంటనే కేబినెట్ మీటింగ్ ఏర్పాటు చేశారు, నిషేధాన్ని ఎత్తివేశారు. అయినా కూడా ఈరోజు మంగళవారం ఆందోళనలు, నిరసనలు సాగుతున్నాయి. అవి ఎంతవరకు వెళ్ళాయి అంటే Nepal ప్రధాని కేపీ శర్మ ఓలీ ప్రైవేట్ ఇంటిని తగలబెట్టే వరకు వెళ్ళాయి. రాజకీయ నాయకుల ఆస్తులను, వాళ్ళ పార్టీ ఆఫీసును, ఇళ్లను ధ్వంసం చేస్తున్నాయి. నేపాల్లో ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ అయిన యూనిఫైడ్ మార్క్సిస్ట్ లెనినిస్ట్ ఆఫీసును సైతం ఈ ఆందోళనకారులు తగలబెట్టారు. అయితే ప్రస్తుతం అక్కడి సంఘటనలు చేయి దాటిపోయాయి. ఒక ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది, Nepal ప్రధానమంత్రి దేశాన్ని విడిచి వెళ్ళే ఏర్పాట్లు కూడా చేసుకున్నట్లు సమాచారం వస్తుంది. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియా నిషేధించడంతో మరి Nepal అట్టుడికినప్పటికీ కూడా మరి వాళ్ళు నిషేధాన్ని ఎత్తేశారు. అయినా ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ తప్పనిసరిగా చేయండి. మరిన్ని మంచి విషయాలతో.